రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఏడు మిరియాలతో ఇలా చేయండి. ఏడు కోట్ల అప్పున్నా సరేనండి ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారనమాట. మిరియాలే కదా అనుకుంటాం, కానీ మిరియాలతో మనం ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మిరియాల పరిహారం అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. కాబట్టి మంగళవారం పూట మీరు ఏంటంటే కేవలం అండి ఏడు మిరియాలు ఉపయోగించుకుని పనిని చేసుకుంటే ఎంతటి అప్పున్నా సరేనండి ఐస్ లాగా కరిగిపోతుంది. అంటే అప్పు అనేది తీర్చుకోవటానికి మీకు మార్గాలు తెలుస్తాయి. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మందికి కూడా ఏంటంటే కనుక అప్పులు ఏంటంటే ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. అంటే చిన్నప్పైన అప్పే, పెద్ద అప్పైన అప్పే. కొంతమంది ఏంటంటే కనుక అప్పులు చేస్తూ ఉంటారు. వాటికి ఏంటంటే కనుక వడ్డీలు కట్టి కట్టి అలసిపోతూ ఉంటారు. అసలు అసలు అలాగే ఉండిపోతుంది. దానికి ఇంట్రెస్ట్ కట్టి కట్టి ఏంటంటే కనుక అలసిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కావచ్చు, చిన్న పైన కావచ్చు, పెద్ద పైన కావచ్చు, ఏదైనా కావచ్చండి. తీర్చుకోవాలి కానీ తీర్చుకోలేకపోతున్నాం, డబ్బు ఉన్నప్పటికీ కూడా అది ఖర్చు అయిపోతుంది కానీ అప్పు అయితే తీరట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి నమ్మకంతో పరిహారం చేయండి. ఖచ్చితంగా మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ పరిహారం అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా ఏంటంటే కనుక అప్పులు ఇచ్చే స్టేజ్కి అంటే వెళ్ళగలుగుతారు. కేవలం మన అప్పుని మనం తీర్చుకోవడానికి మంచి అంటే దారి అని చెప్పొచ్చండి. మిరియాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి. అలానే కాకుండా ఆరోగ్యపరంగా మేలు చేస్తాయి, పరిహారాల పరంగా కూడా ఏ పరిహారం చేసుకున్న మిరియాలతో ఏంటంటే కనుక ఖచ్చితంగా మనకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మిరియాలు చెడుని తీసేయటానికి, అలానే కాకుండా అప్పులని సమస్యలను తొలగించడానికి ఉపయోగపడతాయి. మిరియాల పరిహారం అనేది మంగళవారం చేసుకోవటం వల్ల ఇంకా మంచి చేకూరుతుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక రండి చక్కగా ఆచరించండి. ముఖ్యంగా మీరు ఈ పరిహారానికి ఏడు మిరియాలు తీసుకోవాలి. మిరియాలు తీసుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, పుచ్చు కానీ అలానే కాకుండా చిల్లులు ఇలాంటివి ఉంటాయి కదండి, చిన్న చిన్నవి, అలాంటివి తీసుకోకూడదు. మిరియాలు ఎంత చక్కగా ఉంటాయో పరిహారం అంత చక్కగా మీకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా అంత త్వరగా మీకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అదే మీరు డ్యామేజ్ అయిన మిరియాలను తీసుకుని పరిహారం చేసుకుంటే ఫలితం రాదు కదా, కాబట్టి చేయకండి. మంగళవారం ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడని కాదు ఎప్పుడని కాదు, ఎప్పుడు కూడా మన జీవితంలో మంగళవారం అప్పు చేయకూడదండి. మంగళవారం అప్పు చేస్తే ఏంటంటే కనుక లైఫ్లో అప్పు పెరుగుతూనే ఉంటుంది, అది పెరుగుకుంటూ పోతూనే ఉంటుంది అనమాట. అస్సలు కూడా ఏంటంటే కనుక తగ్గదండి. ఇంకా ఇంకా మనం ఎంత తీర్చుకోవాలనుకున్నా కానీ అసలు ఇంకా తీరదనమాట. అందుకే మంగళవారం మనం అప్పు చేయకూడదని మన పెద్దవారు కూడా మనకు ఇది సూచించడం జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకే మంగళవారం అయితే అప్పు చేయకండి. ఏదైనా ఇంకా తీసుకోవాలి తప్పదు, ఎమర్జెన్సీ అన్నప్పుడు మాత్రమే తీసుకోండి. కానీ నార్మల్గా అయితే మంగళవారం ఎవరైనా డబ్బు ఇస్తే తీసుకోకండి. మన చేతుల ద్వారా ఎవరికైనా సరే డబ్బు ఇవ్వండి, కానీ వాళ్ళు ఇస్తుంటే మాత్రం అసలు తీసుకోకండి. ఆ తర్వాత మంగళవారం ఇంట్లో ఎర్ర కందిపప్పు కావచ్చు, ఎర్ర టమాటాల కూర కావచ్చు వండుకోకూడదు. ఇది వండితే ఏమవుతుందంటే కనుక అప్పు పెరుగుతుంది. దీనికి దానికి ఏంటండి సంబంధం అంటే కనుక ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. ఇది మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డదండి, మన సొంతంగా చెప్పేదైతే కాదు. మన పూర్వీకులు కూడా ఆచరించేవారు. కాబట్టి ఎర్ర టమాటాల కూర వండటం కానీ, లేదంటే ఎర్ర కందిపప్పు వండుకోవటం కానీ, ఎర్రటి వస్త్రాలు ధరించటం కానీ ఇలాంటివి చెయ్యకండి. అప్పుండేవారు ముఖ్యంగా అప్పు తీరట్లేదని బాధపడేవారు మాత్రం చెయ్యకండి. ఇంకా అలానే కాకుండా మిరియాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం అండి. మిరియాల ఘాటన్న ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. మిరియాలు ఏంటంటే కనుకనండి ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి. తాంత్రిక పరిహారాలలో కూడా ఏంటంటే కనుక మిరియాలను ఉపయోగించడం జరుగుతుందన్నమాట. అలానే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ తల్లి అంటే ఏదో ఒక దారిలో మనని ఏంటంటే కనుక ధనం వైపు నడిపిస్తుంది, ధనం వచ్చేలాగా చేస్తుంది, ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక డబ్బుని మన దగ్గరికి చేరుస్తుందన్నమాట. అందుకే మంగళవారం పూట ఈ పరిహారం అనేది చెయ్యండి. సమయం అంటూ ఏమీ లేదు, కానీ తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, వంటి స్నానం అనేది చెయ్యండి. ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రం కానీ లేదంటే కనుక ఇక్కడ మీరు ఒక పేపర్ని కూడా తీసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు ఎరుపు వాడకూడదన్నారు కదండి, మళ్ళీ ఎరుపు ఏంటండి అంటే కనుక ఎరుపు తీసుకోవాలండి. క్లాత్ మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి ఏం కాదు, పాతదైనా పర్వాలేదు, అప్పటికప్పుడు నీళ్ళలో తీసేసుకోండి. ఇక్కడ ఏం చేయండి అంటే కనుక ముందుగా ఎర్రటి వస్త్రం పరచండి. దీపం పెట్టినా పెట్టకపోయినా మీరు ఇందులో ఏంటంటే కనుక ముఖ్యంగా అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోసేసి ఏడు మిరియాలు పెట్టి ఒక స్పూన్ అని ధనియాలు పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్లును పెట్టి సంకల్పం చెప్పుకోండి. ఇక్కడ మీకు ఒకవేళ వస్త్రం ఆ సమయానికి లేదు, అందుబాటులో లేదనుకునేవారు ఏంటంటే కనుక వైట్ పేపర్ ఉంటుంది కదా, గీతలు రాతలు ఏ ఉండకూడదు, ప్లెయిన్గా ఉండాలి, వైట్ ఉండాలి, అలాంటి పేపర్ని కూడా తీసుకోవచ్చు. లేదు మాకు వస్త్రం ఉందంటే కనుక పాతదైనా పర్వాలేదు తీసేసుకోండి. తీసేసుకొని ఏడు మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ కుంకుమ, పసుపు, ఐదు రూపాయల బిల్ల పెట్టండి. అలా పెట్టేసి దాన్ని ఒక చిన్న మూట కట్టండి. పేపర్ అయితే పొట్లం కట్టండి. అలా కట్టిన తర్వాత చేతిలో పట్టుకోండి, గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది జీవితంలో ఉండకూడదు, అప్పులు ఒకవేళ చేసినా కానీ తీర్చుకునే మార్గాలు మాకు తెలియాలి అన్నట్టుగా మీరు ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గరకు తీసుకెళ్ళండి. రావి చెట్టు అందుబాటులో లేదంటే కనుక వేప చెట్టు దగ్గర కూడా పోవచ్చండి. వేప చెట్టు, రావి చెట్టు ఈ రెండు చెట్ల దగ్గర మాత్రమే ఈ పేపరు మీరు పెట్టుకున్నారు కదా, అంటే పొట్లం కట్టారు కదా, దాన్ని తీసుకెళ్ళి పెట్టి ఉంచి రావటం, లేదంటే కనుక మీరు కట్టుకున్న మూట ఉంది కదా దాన్ని తీసుకెళ్ళి పెట్టి రావటం చేయాలన్నమాట. అంటే పెట్టేటప్పుడు కూడా మన అవసరం కోసం చేసుకుంటాం కదండి, ఎవరి బలవంతంగా చెయ్యము. అలానే కాకుండా ఎవరి అవసరం కోసం చెయ్యం కాబట్టి మన అవసరం కోసం మనం చేసుకున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా ఏంటంటే కనుక రావి చెట్టుని కానీ వేప చెట్టుని కానీ రెండు సార్లు తాకి నమస్కారం చేసుకుని మా అవసరం కోసం చేసుకున్నామని చెప్పి మనం కట్టుకున్న మిరియాల మూట ఉంటుంది కదా అక్కడ పెట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. పెట్టగానే కోటి రూపాయలు మీకు వస్తాయి, ఏడు లక్షల అప్పు తీరుతుందని కాదు ఇక్కడ, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఆ తీరే స్థాయికి మీరు వెళతారు, అలా తీర్చుకునే అంటే అవకాశం అనేది ఉంటుంది. మంచి ఫలితాలను చూడటానికి ఏంటంటే కనుక మీకు ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు మర్చిపోకుండా మిస్ అవ్వకుండా చేసుకోండి. చాలా చక్కగా అండి మిరియాలు ఏంటంటే కనుక మీకు తప్పకుండా అప్పుని తీరుస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తాయి, అన్ని విధాలుగా అండి మీకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయన్నమాట. కాబట్టి రేపు మంగళవారం పూట అయితే ఈ పరిహారం చేసేసి ఫలితం అనేది పొందండి. అప్పు ఎంతున్నా సరేనండి అది తీరిపోతుంది, మెల్లిగా తీరుతుంది. ఒకటేసారి అయితే తీరుతుందని చెప్పట్లేదు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. అప్పు ఉండేవారు, అప్పు తీరట్లేదు అనుకునేవారు, అప్పులు చాలా ఎక్కువైపోయాయి, అప్పుల కూబిలో పడిపోయాము, ఉన్నదంతా కూడా అమ్ముకున్నాము, అయినప్పుడు కూడా మాకు ఏం ఫలితాలు రాలేదు, ఏం డిఫరెంట్ కనిపించలేదండి, అసలు మాకు దైవానుగ్రహమే లేదండి అన్నట్టుగా కొంతమంది బాధపడతారు కదండి, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక చక్కగా పనిచేసే పరిహారం అండి. మంగళవారం ఏంటంటే కనుక సమయం సందర్భం ఏమీ లేదండి, ఏ సమయాలలో కూడా చేయొచ్చు. ఏ సమయంలో చేసినా కానీ అంతే ఫలితం ఉంటుందన్నమాట. అంతే ఫలితాన్ని అయితే మీరు పొందుతారు కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా చేసుకున్నట్టు ఎవరికి చెప్పకండి. ఎందుకంటే చెప్పి చేసుకోవటం వల్ల ఏం లాభం ఉంటుందండి? ఏం లాభం ఉండదు, ఏం ప్రయోజనం ఉండదన్నమాట. అదే చెప్పకుండా చేసుకుంటే మాత్రం మీకు మంచి లాభాలు వస్తాయి, మంచి ప్రయోజనాలు కూడా కలుగుతాయి అన్నమాట. అందుకే ఇలా మంగళవారం పూట ఇష్టదైవం లేదంటే లక్ష్మీదేవి పటం మీకు ఎవరైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో వాళ్ళ కూడా అంటే వాళ్ళ పటం ముందు కూడా చేసుకోవచ్చు. దీపం పెట్టాలి, నియమాలు ఆచరించాలని ఏమి లేదు. స్నానం చేసుకోండి, వెంటనే పరిహారం చేయండి. నాన్ వెజ్ని తినకండి, అలా తినకుండా చేసేసుకుంటే మంచిదనమాట. మంచి ఫలితాలు అయితే ఎక్కువగా పొందుతారనమాట. అప్పులు ఉన్నాయనుకునేవారు చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. ఏ అప్పున్నా సరే దాని నుంచి మీరు బయటికి రావటానికైతే ఈ మిరియాల పరిహారం మీకు చక్కగా అనుకూలిస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. ఆ తర్వాత ఇంకొకటి ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక పరిహారం అండి. ఈ ఈ పరిహారానికి మీకు నాలుగు మిరియాలే కావాలి. శత్రువుల నుంచి విముక్తి కలిగించుకోవటానికి, శత్రుత్వం అనేది తగ్గించుకోవటానికి, శత్రువులు మిత్రులుగా మారటానికి, శత్రువులు లేకుండా ఉండటానికి, అలానే కాకుండా మీ లైఫ్లో మీరు అంటే ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా అండి మనకి ఏంటంటే కనుక శత్రువులు ఉన్నారనుకోండి, మనం ఇబ్బంది పడిపోతాం, బాధపడతాం. ఏదన్నా అయితే టక్కున ఏంటంటే కనుక మన అనుమానం మొత్తం ఆ శత్రువుల మీదకి పోతుంది. వాళ్ళే చేయించారేమో, వాళ్ళే చేస్తున్నారేమో, అందుకే మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, అందుకే లైఫ్లో మేము ఎదగలేకపోతున్నాము, అసలు ఈ శత్రువుల వల్ల ఏం చేయాలి అన్నట్టుగా ఏంటంటే కనుక అర్థమే కాదు కదండి. అలాంటి వాళ్ళు మంగళవారం పూట ఇప్పుడు చెప్పే విధంగా ఈ నాలుగు మిరియాల పరిహారం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏంటంటే కనుక శత్రు నివారణ, అంటే శత్రువులు మన జోలికి రారు, మనం కూడా వాళ్ళ జోలికి వెళ్ళాము, ఇంకా ఆ శత్రుత్వం అనేది అక్కడితో అయిపోతుంది. వాళ్ళు మనము కలిసి మాట్లాడుకోకపోయినా పర్వాలేదు, కానీ శత్రుత్వం అనేది కొంచెం తగ్గిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే నాలుగు మిరియాలను తీసుకోండి. నాలుగు మిరియాలు కూడా చక్కగా ఉండేలాగా చూసుకోండి. అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఉండాలి, నిగనిగలాడుతూ ఉండాలని కాదు. మనం ఏంటంటే కొన్ని మిరియాలు పుచ్చిపోయి ఉంటాయి కదండి, అలాంటివి పుచ్చులు ఇలాంటివి తీసుకున్నాం అనుకోండి, డ్యామేజ్ ఉన్నవి, అవి పరిహారానికి పనిచేయవన్నమాట. ఒకవేళ మనము అలాంటి మిరియాలను తీసుకుని పరిహారం చేసుకున్నా కానీ మనకు పెద్దగా ఫలితం రాదు కదా. అందుకే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని మంచిగా ఉండే మిరియాలను తీసుకోండి. నాలుగే తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. నాలుగు ఇలా మిరియాలను తీసేసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, నాలుగు దారులు కలుస్తాయి కదా. అంటే మనం ఏంటంటే కనుక చివరస్తా అంటాం. నార్మల్గా అయితే మనం చివరస్తా అంటాము, నాలుగు బాటలు కలిసే దారి అంటాము, అలానే కాకుండా నాలుగు బాటలు అంటాము. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారు, కానీ మ్యాక్సిమం అయితే చివరస్తానే అంటాం కదండి. అక్కడికి వెళ్ళండి. ఈ మిరియాలు మీ ఇంట్లో నుంచి తీసుకొని మీరు చేతిలో పట్టుకోండి. కుడి చేతి ఎడమ చేతి అలా ఏమీ లేదు, ఏ చేతిలోనైనా సరే పట్టుకోవచ్చు. అలా పట్టేసుకుని ఏంటంటే కనుక అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఒక్కొక్క దారిలో ఒక్కొక్క మిరియాన్ని పడేయండి. ఎందుకు అలా పడేయ అంటే పడేయాలంటే కనుక మనకు ఇప్పుడు శత్రువులు నాలుగు వైపుల నుంచి కూడా అటాక్ చేస్తారు. ఒక సైడ్ నుంచి ఏం శత్రుత్వం అనేది ఉండదు కదండి. అంటే నాకు నలుగురు లేరండి, ఒకరే ఉన్నారంటే కూడా పర్వాలేదండి. ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఎంతమంది శత్రువులున్నా పర్వాలేదండి. పాలోళ్ళు కూడా ఒక్కొక్కసారి శత్రువులుగా మారతారు, పగోలు కూడా శత్రువులుగా మారతారు. శత్రుత్వం అనేది అసలు ఆగిపోదండి, పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు కదా. కాబట్టి మీకు శత్రుత్వం అనేది ఉండకుండా నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళి తలా ఒక్కొక్క మిరియాన్నండి ఒక్కొక్క చేతితో ఒక్కొక్క దారిలో వేసేయండి. అలా వేసేసి ఏంటంటే కనుక ఇంటికి వచ్చేయండి. ఖచ్చితంగా శత్రువులు మిత్రులుగా మారతారు. అంటే శత్రుత్వం అంటే కనుక తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా తగ్గుతుందన్నమాట. మిరియాలను వేసేటప్పుడు ఒకటే అనుకోవాలి, శత్రువులు ఉండకూడదు, శత్రుత్వం నుంచి మేము బయటపడాలి అన్నట్టుగా ఇలా ఏంటంటే మీరు చెప్పుకోండి, మనసులో చెప్పుకొని ఇలా విసిరేయండి, సరిపోతుందన్నమాట. మీరు ఎక్కడ వేసాము ఎలా వేసాము అనేది కాదు, కేవలం ఏంటంటే కనుక నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళి అక్కడ పడేసి ఇంటికి వచ్చేయటం అంతేనండి. ఇంకా అంతకు మించి మీరు ఏం చేయకూడదు. కానీ ఇది సీక్రెట్గా చేయాలి, సీక్రెట్గానే పెట్టుకోవాలి, ఎవరికి చెప్పకూడదు. ఎవరికైనా చెప్తే మాత్రం మీరు చేసింది వేస్ట్ అయిపోతుంది. ఇంకా అంతా కూడా ఇంకా మీకు అంటే ఇంకా ఆ శత్రువులు తగ్గరని చెప్పొచ్చు. కాబట్టి ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు దాచేసుకొని చేసేసుకొని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు ఉంటుంది. కాకపోతే ఒకటేసారి మార్పు వస్తుందని మనం చెప్పట్లేదు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పు వస్తుంది. ఆ మార్పుని మీరు గమ అంటే గమనించుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎదుగుదలను ఆపాలని చూస్తారు, మనకి దిష్టి పెడుతూ ఉంటారు, మనని ఇబ్బంది పెడుతూ ఉంటారు, మనని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు. నరదిష్టి కూడా మనకు అధికంగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక నుండి మన మీద ఏడుస్తూ ఉంటారండి. ఆ ఏడ్చే వాళ్ళ పేర్లు కూడా మనకు తెలుసుంటాయి కదా. అలా ఒకవేళ శత్రువులు లేరనుకుంటే మాత్రం అలా కూడా మీరు పరిహారం చేయొచ్చు. ఇప్పుడు ఏడ్చే వాళ్ళు మన చుట్టూదా మన చుట్టాలలోనే నలుగురు ఉన్నారు, మన చుట్టుపక్కలే నలుగురు ఉన్నారనుకోండి, వాళ్ళ పేరు చెప్పుకుంటూ ఒక్కొక్క మిరియాన్ని ఒక్కొక్క ప్రదేశంలో పడేయండి. అలా కూడా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుందన్నమాట, మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మిరియాలు ఆ విధంగా కూడా ఉపయోగపడతాయి. చెప్పాలంటే తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రపరంగా కూడా మిరియాలను ఉపయోగిస్తారు. పరిహారపరంగా కూడా మిరియాలను వాడుకుంటారు. ఆరోగ్యపరంగా కూడా మిరియాలు అంటే మేలు చేస్తాయి కదా. కాబట్టి ఏంటంటే కనుక మిరియాలు ఎటువంటి సమస్యకైనా సరేనండి పరిష్కారాన్ని ఇస్తాయి, పరిష్కారాన్ని చూపిస్తాయి, మనకు అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడతాయి అనమాట. అయ్యో మిరియాలే కదా, మిరియాల వల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు చాలామంది కూడా. అలా అనుకోకండి, మిరియాల వల్ల మనకు చాలా జరుగుతుందన్నమాట. మిరియాలు ఏంటంటే కనుక చాలా శక్తిగా పనిచేస్తాయండి. అన్ని పరిహారాల కంటే కూడా మిరియాల పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. దాన్ని మనం ఒక నియమంగా ఆచరించాలి, కానీ అది పర్ఫెక్ట్గా పనిచేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్గా ఫలితాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి రేపు మంగళవారం కదా, మంగళవారం పరిహారాలు చేసుకుంటే బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది, దైవానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇలా మీకుండే ఇబ్బందిని పోగొట్టుకోండి. అలానే కాకుండా మీకు మంచి జరిగేలాగా చేసుకోండి. ఇంకా అలానే కాకుండా కొంతమంది కండి, కొంతమంది ఇళ్ళకి వెళితే అసలు పడనే పడదండి. కొంతమంది మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లోకి కూడా మనం వెళ్తాం. అంటే మనకు అంటే చుట్టాలు వాళ్ళ ఇంటికి కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళ ఇళ్ళకు కావచ్చు, లేదంటే ఏదైనా చిన్న చిన్నవి ఏదైనా పని ఉన్నా వెళ్ళినా, లేదంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నా వెళ్ళినా అక్కడికి వెళితే మనకు పడనే పడదండి. వచ్చిన తర్వాత అక్కడ తినొచ్చిన తర్వాత కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఏదైనా తిన్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కావచ్చు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కూడా విరోచనాలు అవ్వటం, వాంతులు అవ్వటం, కాళ్ళు చేతులు లాగటం, అసలు ఎందుకు వెళ్ళాము భగవంతుడా అన్నట్టుగా ఇబ్బంది పడిపోవటం, ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ముందుగానే వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే కనుక ఒక రెండు మిరియాలు జేబులో పెట్టుకొని వెళ్ళండి. వెళ్ళి తిరిగి వస్తుండగా ఆ మిరియాలు ఏంటంటే కనుక ఇంటికి రాకముందుకే దారిలో పడేసి ఇంటికి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఎవరింటికి వెళ్ళినా మీకు అనుకూలత ఉంటుంది, అలానే మీకు మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి.